హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 25వ తారీఖు 2025 సంవత్సరం, అనగా శనివారం. మరి శనివారం వీడియోకి ఒక కారణం ఉంది. ముఖ్య కారణం ఏంటంటే, కొంతమంది ఇప్పుడు ఒక పక్క వాయుగుండం, తుఫాను, మరి బెదిరింపులో ఏదైనా కానీ వర్షం అయితే ఒక పక్క పడుతుంది. వాళ్ళు చెప్పినట్టుగైతే తుఫాను ప్రభావం ఉంది కాబట్టి మిర్చి అమ్ముకోవాలా వద్దా, కొత్త పంట పాడైపోతుంది ఒక పక్క నుండి, ఒక పక్క వాటర్కి ఎక్కువైపోయి నీళ్ళు ఏడ చూసినా డ్యాములు ఫుల్లు, పొలాలు ఫుల్లు, పొలాలు ఏం చేయాలో అర్థమైన పరిస్థితిలో ఉంది. మార్కెట్ కూడా కన్ఫ్యూజన్లో ఉంది. అంతా ఏంది పరిస్థితి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఒక పక్క మార్కెట్ అలాగే ఉంది, ఒక పక్క మన ప్రపంచం చూసినా అలాగే ఉంది. ఏడ చూసినా నేరాలు ఘోరాలు ప్రతిదీ ప్రతిదీ ఒకవేళ అన్నీ ఇదవుతున్నాయి. ఏదైనా కానీ మార్కెట్ పరిస్థితి కూడా అట్లా ఉంది. రేట్లు ఎట్లా ఉందో ఏంది అర్థం అవ్వట్లేదు. ముందు ముఖ్యంగా చెప్పాలంటే ఈ 3 రోజులు అసలు మరీ దారుణంగా జరిగింది మార్కెట్ అయితే మాత్రం. ఒకటేది ఏంటంటే క్వాలిటీ లేవు అంటున్నారు, రెండవది ఒకవేళ క్వాలిటీలు ఉన్నా తక్కువలో జరిగినాయి. ముఖ్యంగా పెరగాల్సింది అన్నిటికన్నా మెయిన్ తేజ. తేజాకి మంచి డిమాండ్ ఉండాల్సింది, అట్లాంటి తేజాకే బాగా తక్కువగా ఉంది ఏదైనా కానీ. ఎందుకంటే ఒక పక్క చైనా, బంగ్లాదేశ్, మధ్యప్రదేశ్ ఈ దేశాలల్లో ఎక్కువ తేజ ఎక్స్పోర్ట్ అవుతుంది. కానీ ఈ ఏడాది ఎందుకంటే ఆ ఏరియాలో పంటలు వేయడం వల్ల ఏదైనా కానీ తేజాకి తక్కువ, మిగతా వాటికి 16-17 వేలు ఉన్నా తేజాకి మాత్రం 15,000 లోపే జరుగుతుంది మార్కెట్. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అందరికీ ఉన్న డౌట్స్ కొంతవరకు నేను క్లియర్ చేయబోతున్నాను వీడియోలో. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అన్న. చాలామంది చూస్తున్నారు, చాలా thank you, మంచిది. ఒక లైక్ కూడా చేశారు అనుకో మన ఛానల్కి వీడియోకి సపోర్ట్గా ఉండిద్ది, మనకి అది ఇచ్చిన మీరు గౌరవం అది. మీకు ఇంకా ఎవరైనా మీ వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు ఉంటే వారు తెలుసుకుంటారు కాబట్టి వీడియో షేర్ చేయండి. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మెయిన్ అందరికి కావాల్సిన తేజనే. తేజ ఎక్కువ చాలామంది దాపెట్టుకున్న సరుకు ఏంటంటే తేజ, తర్వాత బ్యాడిగీలు. ఈ తేజ రకానికి వచ్చేసరికి మాత్రం 140 నుంచి 45 రూపాయలు జరిగింది 3 రోజుల్లోనూ మాత్రం. 6, 7, 8 రూపాయలు కూడా ఆ క్వాలిటీ లేవు, ఆ ధరలు లేవు, క్వాలిటీ లేవు, ఓ పక్క ధర కూడా అంత రేటు పలకలేదు ఏదైనా కానీ. మరి ఎందుకు ఏందని అందరూ కూడా రేపు సోమవారం నుంచి మంచి భారీగా అమ్ముదామని దిగుమతి వాళ్ళు చూస్తున్నారు, కొందామని ఎగుమతి వాళ్ళు చూస్తున్నారు. ఈ వాతావరణం ఎట్లా ఉంటే వాళ్ళు కొనరు, మీరు కూడా శాంపిల్స్ పెడతాక ఆలోచిస్తారు. అది కూడా మెయిన్ ఒక కారణం. ఈ వాతావరణ ప్రభావం ఏదైనా మన ముంచుకొచ్చే ప్రభావమే. రోజులు దగ్గర పడిపోతున్నాయి. ఒక పక్క చూడు, కర్నూలులో బస్సు తగలబడి 30 మంది, ఎవరైనా ఊహించారా? ఊహించని సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ నీకెందుకురా మిర్చి ధరలు చెప్పుకొని అంటున్నారు మీరు. కాదు, మనం ఎట్లా ఉన్నాము, మన తోటి వాళ్ళని ఎట్లా చూసుకుంటున్నాము, ఎవరైనా ఎవరికైనా గౌరవించాలి. మనం చిన్న పెద్ద కాదు, మనకన్నా అవతల వాడు అవతల వ్యక్తి చిన్నైనా పెద్దయినా వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు కాకపోతే ఇంకోరు ఇస్తారు మన గౌరవం. అది కూడా తెలుసుకోండి. మనం రేట్లు మిర్చి అసలు అమ్మాలా వద్దని అందరు కన్ఫ్యూజన్ అన్న. మన కాయ డీలక్స్ అయితే మాత్రం ఇబ్బంది లేదు. పోయిన ఏడాది అయితే ఈ ఏడాదికి ఆల్రెడీ సంవత్సరం అయింది కాబట్టి వచ్చే ఏడాదికి ఇంకో 2 సంవత్సరాలు అయింది కాబట్టి క్వాలిటీ ఉండదు.
ఏంది తగ్గిద్ది, క్వాలిటీ తగ్గిపోద్ది. కాబట్టి ఈ సంవత్సరానికి అయితే మాత్రం వచ్చే సంవత్సరానికి ఉంచవచ్చు, అది కూడా గ్యారంటీ నేను ఇవ్వను. ఎందుకంటే పరిస్థితులు బాగాలేదు, రోజుకి ఎట్లా ఉండదు ఎవరు చెప్పలేము. కొంతమంది ఇంకా అన్న అవన్నీ కాదన్నా రేటు వస్తుంది రాదో చెప్పన్నా, తేజ పెరిగిద్దాలే చెప్పన్నా, ఎవరన్నా చెప్పగల ముందు అసలు ఎవరైనా ఊహించగలమా ఆ విషయాలు ఏవైనా కానీ? అవన్నీ ఊహించే వాళ్ళమైతే మాత్రం నేను కూడా కొన్ని కాయలు కొనుక్కొని దాచిపెట్టాను, రేపు పొద్దున్న పెరిగిద్దాడు అమ్ముకుందామని. అది ఎవరూ చెప్పలేము, ఎవరు ఊహించలేని మార్కెట్. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు తెలుసుకోండి. వేసింది 50-60% పంట వేశారు. అందులో దాదాపుగా ఈ వర్షం తెగులు వల్ల ఒక 20% పోయే అవకాశాలు ఉన్నాయి. ఒక పక్క తెగుళ్ళు. కొంతమంది అయితే తిరుపతి ఏరియా నుండి అన్నయ్య ఫోన్ చేశాడు, అన్న మా ఏరియాలో తక్కువే పంట వేశారు, వేసిన కాడికి పంట నిగనగలాడుతుంది అన్న, ఏ తెగుళ్ళు లేవు, ఏ ఇబ్బంది లేదని ఒక ఆయన చెప్తున్నాడు. అలాగే రకరకాల కర్నూలు నుండి ఒక ఆయన ఫోన్ చేశాడు, ఒక కామెంట్ చేశాడు, అన్న మా ఏరియాలో అయితే మాత్రం తక్కువ పంట వేశారన్న, కాకపోతే పంట బాగుందన్న, ఇబ్బంది లేదన్నారు. ఒక ఆయన మాత్రం మా ఏరియాలో తెగుళ్ళు వచ్చి మొత్తం పంట పోయింది, మా ఏరియాలో ఎట్లా ఉంది అసలు 20% కూడా మా ఏరియాలో లేదు, పంట మొత్తం పాడైంది. ఇంకొక ఆయన ఏమో అసలు పంటే వేయలేదు, రైతులకి వచ్చే సంవత్సరం మిరపకాయలే దొరకవు అని ఆయన చెప్తున్నారు. ఒకటి మీ ఉన్న ఆలోచన మీరు చెప్తున్నారు, దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించుకోండి. ఏదైనా కానీ మార్కెట్ గురించి చెప్పాలంటే పంట అయితే ఓ పక్క తక్కువే ఉంది, స్టాకులు కూడా పెద్ద విషయం కాదు. 35 నుంచి 40 ఏదైనా నేను దాదాపుగా 6, 7, 8 వారాల కిందట 50 లక్షల స్టాక్ ఉందని నేను నిజం చెప్పితే మీరేమో అన్న ఏరే వాళ్ళు 40 చెప్తున్నారన్న, అందరూ నువ్వేంది 50 లక్షలు చెప్తున్నావు, మమ్మల్ని ఇది చేస్తున్నావా అని అబద్ధం ఆడుతున్నావు అన్నారు. ఇప్పుడు ఎవరిది అబద్ధం చెప్పండి? ఇప్పుడు ఇంకా 40 ఉంది అంటే అప్పుడు 50 ఉంది, ఇప్పుడు 35 లక్షలు దిగిందనమాట. ఏదైనా కానీ అర్థమవుతుందా? మనం ఏదైనా ఉన్నదే సరైన వాళ్ళు గట్టి వాళ్ళు కనుక్కొని చెప్తాం. కాకపోతే స్టాక్ ఎంత ఉన్నది అలాంటి నిజాలు కొంతమంది మనకు చెప్తారు. ఏదైనా కానీ మార్కెట్ పెరిగేదాని గురించి కూడా అడుగుతాను, తమ్ముడు పెరగడం పెరిగిద్ది, టైం పడుతుంది. ఈ రోజు రూపాయి వచ్చిందంటే ఆ రోజు అమ్ముకోమను, రేపు గురించి చూడొద్దాను. ఎందుకంటే రైతు అనే వాళ్ళు ఆగలేరు, వాళ్ళ టెన్షన్ ఎవరం పడలేము. ఎగుమతి కొనేవాడు, ఈ వ్యాపారం చేసేవాడైతే టెన్షన్ ఉండదు, ఆగలడు. రైతు అనేవారైతే ఆగలేరు, ఆ టెన్షన్ భరించలేరు. ఒకరోజు ఒకలాగా ఒకరోజు ఒకలా మారిద్ది. రూపాయి వద్దన్నాడు వాళ్ళని అమ్ముకోమను, లేదులే నాకెందుకు రూపాయి నాకు ఇంకా కావాలంటే ఉండమను, అంతేగాని అమ్ముకోమని ఉంచమని నువ్వు చెప్పకు, వాళ్ళు చూసి తెలుసుకోమని చెప్పారు చాలామంది. అది మీకు చెప్తున్నాను, మీకు తెలుస్తుంది. ఓ పక్కనండి పంటలు ఓ పక్కనండి పోతున్నాయి, ఓ పక్క స్టాకులు ఉన్నాయంటే అది కూడా పెద్ద డీలక్స్ క్వాలిటీ ఏం కాదు. పోయిన ఏడాది కూడా ఉన్నాయి, బిఎఫ్లు ఉన్నాయి, సిఎఫ్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఈ దాదాపుగా 35 లక్షల సరుకులను వచ్చేసరికి అయితే 10 లక్షల వరకు పోయిన సంవత్సరాలు ఉన్నాయండి. 10 ఈ సంవత్సరం నాటిలో కూడా 5 లక్షలు 6 లక్షలు తాలుగాయలు కూడా ఉన్నాయి. ఆ లెక్కన ఎర్రగాయలు ఎన్ని ఉన్నట్టుగా 15-20 లక్షలు ఎర్రగాయలు ఉంటాయి ఈ సంవత్సరానికి వచ్చేసరికి. అర్థమైందా? అది ఆలోచించుకోండి. దాన్ని బట్టి ఈ మార్కెట్ని బట్టి మీ డిసిషన్ మీదే. ఈ డీడీ రకాలైతే చాలా బ్యాడ్గీలు, డీడీలు కానీ, ఈ 355 బ్యాడ్గీ కానీ, 2043 ఈ రకాలు ఏవి అసలు స్టాకులు తక్కువ ఉన్నాయి. ఒక పక్క పంట కూడా పెద్దగా వేయలేదు. కర్నూలు కర్ణాటక ఏరియాలో నిన్ను వచ్చే సరుకు కూడా బ్యాడిగి రకాలని అవి కొద్దిగా రావు, దానికి బాగా పెరిగిద్దని కొందరు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనం ఏది చెప్పలేము, ఎందుకంటే అవి ఆల్రెడీ స్టాకులు కూడా తక్కువే ఉన్నాయి. ఈ 2043 కానీ, ఈ 355 సింజాండి బ్యాడిగి కానీ, కర్నూలు డీడీ 101 సువర్ణి బ్యాడిగా, ఈ బ్యాడిగి రకాలన్నీ తక్కువగా ఉన్నాయి. వాటికైతే వస్తుందని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మరి మీరు ఆలోచించుకోండి. ఓ పక్క పంటలు లేవన్నా వాటి బ్యాడిగి రకాలు వేయలేదని అంటున్నారు. నెక్స్ట్ ఒకటండి, ఆరుమూరు చాలా మంది ఆరుమూరు మీద ఆశలు పెట్టుకుని ఎంతమంది ఉన్నారు. ఆరుమూరుకు కూడా బాగా తక్కువ 12,000 12,500 జరుగుతుంది, ఎక్కువ ఏం జరగట్లేదు అనమాట. ఏం ఏదైనా కానీ క్లాసిక్లు కూడా 25 నుంచి 30 35 రూపాయలు ఇంకా బాగుంటే వేస్తున్నారు. బంగారం మంచి ధర పలుకుతుంది, కాకపోతే అది పెద్ద విషయం కాదు. 55 60 రూపాయలు 16,000 అంటే పెద్ద ఇదేం కాదు. కాదు 16,000 అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 16,000 బాగా పలుకుతుంది. కానీ నష్టపోయిన వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాదు. 341 60 65 రూపాయలు. భద్రాచలం ఏరియా అయితే 40 45 50, ఇంకా బాగుంటే 55 రూపాయలు వేస్తున్నారు. నెంబర్ 5 నాందేడ్ నెంబర్ 5 12,500 నుంచి 13.5 14,000 ఎక్కువ జరుగుతుంది అనమాట. ఇంకా బాగుంటే 14.5 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇచ్చరికి ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ మిర్చి అయితే మరి మీ దగ్గర ఉందో లేదో మార్కెట్లో ఎవరైనా శాంపిల్ పెడితే అర్థమైంది. ఎవరు శాంపిల్స్ పెట్టట్లా. వాటికైతే డిమాండ్ ఉంది. 20 నుంచి 30,000 దాకా పలికే అవకాశం ఉంది. 20 నుంచి 25,000 27,000 30,000. టమోటా అంటే సపోటా మిర్చికి పెద్ద డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే ఈ సంఘం అండ్ 414 వాటికి మరి మీకు రోజు చెప్తూ నువ్వే, కాకపోతే ఇప్పుడు వచ్చే దాన్ని బట్టి మీకు ఉన్న స్టాకులు బట్టి ఆలోచించుకోండి. ఏదైనా మీడియం బెస్ట్ అయితే స్లోగానే నడుస్తుంది మార్కెట్. బెస్ట్లు డీలక్స్లు అయితే కొనటానికి కొద్దిగా ఎగబడి వస్తున్నారు, కాకపోతే రూపాయి తక్కువలో అడుగుతున్నారు. ఇప్పుడు ఒక క్వాలిటీ ఉన్నదంటే నలుగురు కొంటేనే రేటు పెరిగింది. ఒక క్వాలిటీని ఒకలే కొంటే రేటు పెరగదు. అది కూడా అందుకనే మార్కెట్ కూడా స్పీడ్గా అనిపించలే. ఓ పక్క బళ్ళు చూసినా రోడ్డు మీద ఏడ చూసినా లారీలు కంటైనర్లు ఉంటున్నాయి, కానీ సరుకు ఏమి కొనట్లా. మరి ఎట్లా పోతుందో ఏమవుతుందో అర్థం అవట్లే. ఇంకా 2 నెలల టైం ఉంది. వారానికి రోజుకి వచ్చేసరికి 50,000 వేసుకోండి. 50,000 కాడికి వారానికి 2,50,000. 2,50,000 బయటది ఒక లక్ష తీసేస్తే ఇక్కడ గుంటూరుది 50,000 వారానికి. ఆ లెక్కన నెలకు వచ్చి 6 లక్షలు, 2 నెలలకి 12 లక్షలు అమ్ముతారు. ఇంకా ఎంత ఉంటుంది? 25,000 దాకా, 25 లక్షల దాకా స్టాక్ ఉంటుంది పండగ వచ్చేసరికి అయితే, జనవరి వచ్చేసరికి. ఆ లెక్కన ఇంకా ఎంత వస్తుందో జనవరి నుంచి ప్రతి ఏడాది నవంబర్ నుంచే కొత్తగా యార్డుకు వస్తుంది. కర్నూలు కానీ నెక్స్ట్ అలాగే కర్ణాటక ఏరియాది కానీ వస్తుంది. ఈ ఏడాది అయితే నవంబర్ నుంచి రాదన్న, డిసెంబర్ కూడా రాకపోవచ్చు అని అంటున్నారు. మరి అది మీకు తెలిసింది, ఓ పక్క పంటలు బాగున్నాయి కాబట్టి. ఆ కొత్త కాయ వస్తే మాత్రం ఏసీకాయ డిమాండ్ తగ్గిద్ది, అది తెలుసుకోండి. కొత్త కాయ రావడం స్టార్ట్ అయిందా ఏసీకాయ డిమాండ్ తగ్గిద్ది. ఇప్పటికీ మార్కెట్లో ఊరిలోనే పెరిగిద్ది అని అంటున్నారు. దాదాపుగా 6వ నెల 7వ నెల నుంచి చెప్తున్నారు, అడుగుతుంది ఎవరినాడు రేటు వస్తుందమ్మా, వచ్చేసారు వచ్చేవారు మధ్య వచ్చే నెల వద్దని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. కానీ ఏది ఎవరిని నమ్మలేకపోతున్నాం. ఏందండి వచ్చేది, ఇంకా ఏడ పెరిగిద్ది అలాంటి అలానే తప్పుగా లేదు కాదు చెప్తున్నాను. ఈ సరుకు ఏది రాలేదు, కొత్తగా లేదు ఈ ఏడాది అనే ఆలోచన వాళ్ళ మైండ్లోకి వస్తే అప్పుడు ఏమైనా ఒక 500 1000 పెంచుతారు, 500 1000. అంతేగాని 20,000 30,000 మార్కెట్ అయితే అవుద్దని ఆశలు అయితే లేవు. కాకపోతే ఏమో అది మనకి ఏదైనా రాసి పెట్టి ఉండాలా, ఏదైనా రాసి పెట్టుంటే మనం తినాలి, రూపాయి తినాలనుకుంటే తినగలం, అంతేగాని మాకు రాసి పెట్టలేదు మనకి ఏది జరగదు. అది కూడా తెలుసుకోండి. ఒక్కొక్క ఆయన 15,000 అమ్ముకున్నాడు దేవుడు, ఇప్పుడు 14,000 అమ్ముకున్నాడు దేవుడే. సీజన్లో 12,000కు అమ్ముకున్నాడు వాళ్ళు గొప్పే, అది గొప్ప, ఆయనకి అదే గొప్ప. 12,000కు అమ్ముకున్నాడు సీజన్లో, ఇక వడ్డీలు లేవు, ఏమి లేవు. అట్లాగా ఇప్పుడు ఏసీ అద్దెలని ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మార్కెట్ గురించి ఏదైనా కానీ అసలు మా ఎవరము చెప్పలేని పరిస్థితిలో లేదు. మార్కెట్ రోజుకు ఒకలాగా, క్షణానికి ఒకలాగా మారుతుంది. ఇక్కడ 14,000 వేసిన కాయ మచ్చుకెళ్ళేసరికి తెలపర తగిలింది, లేదంటే నలుపు ఎక్కువ తగిలిందని చెప్పి మళ్ళీ 2 రూపాయలు తగ్గిస్తున్నారు. అంతా మరి ఇదే ఏదనంటే పైన ఉన్న వాళ్ళకి మీ సమాధానం చెప్పాలా, క్యాన్సిల్, మాకు వద్దు, ఏం చేస్తాం, తప్పదు, మనం అమ్ముకోవాల్సిందే, రైతులు కదా మనము పడాలా. కాబట్టి దాన్ని బట్టి చూసి అర్థం చేసుకోండి. మార్కెట్ పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు ఏమీ బాగోలేదు. ఈరోజు రూపాయి ఈరోజు తింటే రేపటి మాట రేపు ఆడుకోవచ్చు అనేటట్టుగా పరిస్థితులు కూడా అట్లా మారిపోతున్నాయి. కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్త వహించండి. మార్కెట్ కాదు ఎక్కడ కూడాను ఏ ఏరియాలో కూడా ప్రతిదీ ప్రతిదీ ఎక్కువ అయిపోతున్నాయి, ప్రతి ఒక్క మిస్టేక్లు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి మీ పంటను కానీ మీ వస్తువులు కానీ మీరు భద్రపరుచుకోండి. పంట అంటే మన చేతులు లేదు, ఒక పక్క వాతావరణం నుండి కూడా అది మారిపోతుంది, ప్రభావం బాగా ఎక్కువైపోయింది, తెగుళ్ళు వస్తున్నాయి కొన్ని ఏరియాల్లోన, బొబ్బర వస్తుంది పోతుందని కూడా చెప్తున్నారు. ఆ పక్కన స్టాకుల గురించి మరి రేట్లు అన్నీ మీకు వివరం అన్ని క్వాలిటీల గురించి రోజు చెప్తున్నాం అనమాట. ఒక పక్క తాళ్ళు రకాలు కూడా ఈ బాగానే జరుగుతుంది. కాకపోతే ఇది పెద్ద ఇష్యూ కాదు. 10,000 లోపు జరిగితే ఏది ఇష్యూ కాదు, 10,000 పైన జరగాలి, తాలు 10,000 పైన ఉండాలి కింట. అప్పుడు ఎర్రగాయలు ఎంత ఉండాలా? మినిమం మీడియాలు 15,000 లోపు ఉండకూడదు. ఎర్రగాయలు ఏవైనా మీడియాలు 15,000 పైనే జరగాలి, 17,000 18,000 మీడియాలు జరగాలి. బెస్ట్లు వచ్చేసరికి 19-20 వేలు జరగాల. డీలక్స్ వచ్చేసరికి 20 నుంచి 22 25 వేలు దాకా ఉంటే అప్పుడు రైతు అనేవాడికి ఈ పెట్టుబడికి ఇవన్నిటికీ గిట్టుబాటు అవుద్ది. ఆ ధరలు లేకపోతే మీరు అన్నట్టు వేయకపోతే ఇంకో నాసే. ఒకటి మీరు చాలామంది అంటున్నారు, మీరు కానీ మిర్చి పంట వేయకపోతే యార్డ్లో కొన్ని వేల మంది బతుకుతున్నారు, ఈ కొన్ని వేల మంది ఈ స్టోరీలు కానీ ఇవన్నీ కూడా మూతపడిపోతాయి చాలా వరకు పంట వేయకపోతే. అది కూడా మీకు జరిగింది చెప్తున్నారు, జరగబోయేది అట్లా అయితే. కానీ అది ఎలా జరిగిద్దో మీరు అన్నది ఎంతవరకు మీరు యార్డ్కి సరుకు తీసుకొచ్చి వచ్చేదాన్ని బట్టి ఇక్కడ లెక్కేసుకుంటారు కొత్తకాయ, అంతేగాని ఎవరు కూడా ఏది ఇంకా డిసైడ్ కాలేరు. దాన్ని బట్టి రేటు గురించి కొద్ది టైం పడుద్ది. ఏ తప్పు ఉంటే క్షమించండి, మనం సోదేం చెప్పలేదు, మీరు అర్థం చేసుకుంటారు. ఉన్న పరిస్థితుల్లో మీకు చెప్పడం జరిగిందనమాట. ఈ వాతావరణం ప్రభావం కానీ ఈ స్టాకులు కానీ మీరు అమ్ముకోవాలి వద్దా అది మీ సజెషనే కానీ మేము చెప్తే మీరు వినేది కాదనమాట. అమ్ముకున్న వాళ్ళు చాలామంది అమ్ముకుంటున్నారు, ఎవరు అమ్ముకోవట్లేదు అడుగుతున్నారు కానీ వాళ్ళకి అవసరం అమ్ముకుంటున్నారు. అట్లాగే ఏది కూడా మనం కన్ఫర్మ్ చెప్పలేము కాబట్టి చూసి తెలుసుకుని అర్థం చేసుకోండి. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ తప్పున్నా క్షమించండి. Okay, thank you friends. నేను మీలో ఒకరిని అనుకుని అర్థం చేసుకోండి. ఓకే.